Hi hello welcome to Rudra News. నేను సౌందర్య. భారతదేశంలో మాంసం తినే top 10 రాష్ట్రాలు. నంబర్ వన్ ఏది అని మీరు ఊహించగలరా? నాగాలాండ్ మరియు పశ్చిమ బెంగాల్ నుండి కేరళ మరియు తెలంగాణ వరకు దేశంలో అత్యధిక సంఖ్యలో మాంసాహారులు తినే భారతీయ రాష్ట్రాలు ఇక్కడ ఉన్నాయి. జాతీయ ఆరోగ్య మరియు కుటుంబ సర్వే ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ నుండి వచ్చిన డేటా ప్రకారం పదిహేను మరియు నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల భారతదేశ జనాభాలో కనీసం మూడింట రెండు వంతుల మంది రోజు, వారానికో లేదా అప్పుడప్పుడు మాంసాహారాన్ని తింటుంటారు. ఇంతకు ముందు ఎన్హెచ్ఎఫ్ఎస్ ఫోర్ డాటా విడుదలైనప్పటి నుండి మాంసాహారం తినేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. భారతదేశంలో అత్యధికంగా మాంసాహారాన్ని తినే పది రాష్ట్రాల గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. top 10 లో తెలంగాణ. ఎన్ఎఫ్హెచ్ఎస్ డేటా ప్రకారం తెలంగాణ మొత్తం జనాభాలో దాదాపు రెండు పాయింట్ ఏడు శాతం మంది కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటారు. మిగిలిన జనాభా హార్డోర్ మాంసాహారులు. వారు కోడి మాంసం, గేదె మాంసం, మేక మాంసం, చేపలు, గుడ్లు మరియు క్రస్టేసియన్లను తీసుకుంటారు. టాప్ నైన్ లో జార్ఖండ్. గిరిజన ఆధిపత్య రాష్ట్రంలో చికెన్, మటన్ మరియు చేపలతో తయారు చేయబడిన మాంసాహార వంటకాల యొక్క గొప్ప సాంప్రదాయం ఉంది. జనాభాలో దాదాపు తొంభై ఏడు శాతం మంది మాంసాన్ని తీసుకుంటారు. టాప్ ఎయిట్ లో గోవా. ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ డేటా ప్రకారం బీచ్లకు ప్రసిద్ధి చెందిన గోవాలో తొంభై మూడు పాయింట్ ఎనిమిది శాతం జనాభా మాంసాహారం తీసుకుంటారు. తీర ప్రాంతం రాష్ట్రం Goan fish curry, chicken cafreal, chicken xacuti, pork sorpotel మరియు ఫిజోడా వంటి అనేక రకాల వంటకాలను అందిస్తుంది. టాప్ సెవెన్ లో త్రిపుర. రాష్ట్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం త్రిపురలో మాంసాహారం తీసుకునే వారి జనాభా దాదాపు తొంభై ఐదు శాతంగా అంచనా వేయబడింది. టాప్ సిక్స్ లో ఒడిశా. తీర ప్రాంత రాష్ట్రమైన ఒడిశాలో సముద్రపు ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది. మటన్ మరియు చేపలతో చేసిన అనేక మాంసాహార వంటకాలు ఆహారంలో అంతర్భాగంగా పరిగణించబడ్డాయి. టాప్ ఫైవ్ లో తమిళనాడు. తమిళనాడులోని తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం మంది నివాసితులు మాంసాహార ఆహారాన్ని ఇష్టపడతారు. ముఖ్యంగా చికెన్ బిర్యానీ, ఇది రాష్ట్రంలోని చాలా మందికి స్థానికంగా ఇష్టమైన వంటకం. టాప్ ఫోర్ లో Andhra Pradesh. Chicken curry, mutton fry మరియు అనేక రకాల సీ ఫుడ్ వంటి మసాలా మరియు సువాసన గల వంటకాలకు ప్రసిద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ లో తొంభై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం మంది ప్రజలు తమను తాము మాంసాహారులుగా గుర్తించుకుంటారు. టాప్ త్రీలో కేరళ. దక్షిణ రాష్ట్రమైన కేరళలో దాని నివాసితులలో గణనీయమైన తొంభై తొమ్మిది పాయింట్ ఒక శాతం మంది మాంసాహార వంటకాలను ఎంచుకున్నారు. మీన్ కర్రీ, కరీమీన్ పొల్లిచాతు, మలబార్ చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ సూప్ తో కూడిన అప్పం వంటివి అనేక మంది ఆహార ప్రియుల హృదయాల్లో రాష్ట్రం ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది.
టాప్ టూలో పశ్చిమ బెంగాల్. మాంసాహారం తినేవారిలో తొంభై తొమ్మిది పాయింట్ మూడు శాతం మంది ఉన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నాగాలాండ్ కు దగ్గరగా ఉంది. ఈ రాష్ట్రం దాని చేపల కూర, మటన్ కర్రీ, అలాగే అత్యంత ప్రజాదరణ పొందిన కోల్కతా బిర్యానీకి ప్రసిద్ధి చెందింది. టాప్ వన్ లో నాగాలాండ్. తాజా అధ్యయనాల ప్రకారం నాగాలాండ్ అత్యధిక మాంసం వినియోగంలో ఉంది. తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది ప్రజలు తమను తాము మాంసాహారులుగా గుర్తించారు. చూశారు కదా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం రుద్ర టీవీని చూస్తూనే ఉండండి.